పక్క బా, పక్క బా, మళ్ళీ కుమ్ముడి. వెల్కమ్ టు లైవ్ Bhavani.blocks. Please comment చేయండి, లైక్ చేయండి గైస్. కామెంట్ చేయండి గైస్. అఖిలేష్ అన్నయ్య, హాయ్ అఖిలేష్ అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఏం చేస్తున్నారు అన్నయ్య? ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా? చీకట్లో ఏం చేస్తున్నావురా? పాలు పిండుతున్నానన్నా సాయంత్రము. బోర్తా ఉండేది ఆవులు గాన, అందుకని అయితే మబ్బు, కరెంట్ లేదు. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి గైస్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్కి. గేదె పాలు కాదన్నా, సీమ.
నవ్వుతున్నాడు ప్రభాస్ డార్లింగ్. హాయ్ అన్నా. వర్షం పడలేదా మీ సైడు? లేదన్నా, పడలేదు. రాత్రి పడింది, ఇప్పుడు లేదు. లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొద్దీ ఇంకొంతమందికి షేర్ అవుతుంది లైవ్. సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. లైక్ చేయండి అన్న. ఇట్లా మట్టుకు ఉండద్దు, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకెవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. దయ్యం హాయ్. మబ్బుల దయ్యం ఏమన్నా? లైక్ చేయండి గాయ్స్. అఖిలేష్ అన్న ఒకడైతే లైక్ చేసినారు. ఇంకెవరు లైక్ చేయండి, లైక్ చేయండి. ఎవరు లైక్ చేస్తే వాళ్ళు కామెంట్ చేయండి గాయ్స్, లైక్ చేసినాము అని. 22 మెంబర్స్ చూస్తున్నారండి. ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. సూపర్ దయ్యం. లైక్ రాలేదు, లైక్ చేయండి గాయ్స్. ఫేస్ చూపించు. మబ్బన్నా, మబ్బులో ఫేస్ కనపడదు, కరెంట్ వసతి లేదు. అఖిలేష్ అన్న, పొద్దున్నే ఎందుకు లైవ్లోకి రాలేదు? 7 గంటలకు పెట్టింటి లైవ్, 6 గంటలకే పెట్టింటి. లైక్ చేయండి, లైక్ చేయండి. మబ్బన్నా, మబ్బుల ఫేస్ చూపించేకి అవ్వదు. లైక్ చేయండి గాయ్స్. ఓ.
లైక్ చేయండి. ఓవర్ చేయకు, చూపి ఫేస్. ఓవర్ ఏముందన్నా, చూడండి. మబ్బు కనపడదు. సింగం, ఏంటి సౌండ్ అది? పాలు పిండుతున్నానన్న. ఒక చేతిలో పాలు పిండుతున్నాను, ఇంకో చేతిలో ఫోన్ పెట్టుకున్నాను. నో అన్న, నా అనకు ప్లీజ్. ప్లీజ్ లైక్ చేయండి. అది వెరీ ఎలా ఉందన్న? బస్సు తోలినట్లుందా? పోలీస్ నీ దయ్యం. ఓకే సార్, చెప్పండి సార్. లైక్లేమో రాలేదు. షార్ట్ సౌండ్లా ఉంది, సూరజ్ సౌండ్లా ఉంది. ఓహో, ఓకే ఓకే బ్రో. ఒక చేతిలో ఫోన్ పెట్టుకొని మీతో మాట్లాడుకొని ఇంకో పక్క పాలు పిండుతాను. ప్లీజ్, ఈ కష్టానికన్నా లైక్ చేయండి. ఏం సార్, పోలీస్ సార్ ప్లీజ్ అని అడుగుతున్నారు. లైక్ చేయండి ప్లీజ్.
What late okay అన్న. నీకు ఓకేనా? ఏమో అర్థం కాలేదు. ఏ ఊరు మీది? మాది కోలార్ అన్న, కోలార్. కర్ణాటకలో కోలార్. మా పోలీస్ సార్ ఎక్కడో వెళ్తున్నారంట, 5 నిమిషాలకి లైవ్‌లోకి వస్తారంట. పోలీస్ సార్, మీరు చేసే కామెంట్ వేరే వాళ్ళు తప్పుగా అనుకుంటారు. అమ్మో, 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 ఏం పొద్దు. అవు. కర్ణాటకలో తెలుగు వారు మీరు. యూట్యూబ్ ధర్మం తెలుగు బాగా నేర్చుకునేసినానులేనా. లైక్ ఏమో చేయలేదు, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేయనట్లుంటుంది. లైక్ చేయండి. సింగమన్న, పోలీస్ సార్. ఫేస్ చూపించడానికి మబ్బులో పాలు పిండుతున్నాను.
ఫేస్ అయితే కనపడదు, మబ్బు. You are most working women please ఉన్నారు. You are most వర్క్లో వర్క్ ఉమెన్లో ఉన్నారు. మా ఊరికి మా బోర్కి 1 కిలోమీటర్ దూరం అన్న. అంత దూరంలో అయితే ఉన్నాము. ఇంక పోల్ల నడుచుకొని పాలెత్తుకొని. లైక్ చేయండి, హైడ్లో ఉండొద్దు, లైక్ చేయండి. డబుల్ టచ్ ఇవ్వండి స్క్రీన్ పైన, లైక్ చేయండి. ఇంకా ఎంతసేపు ఉంటారు లైవ్లో నాన్న? సింగం బ్రో లైవ్లోనా? రెండవ like, thank you so much. ఎవరు ఇచ్చినారో కామెంట్ చేయండి. ఇంకా ఒక ఆవు ఉందన్న, మూడు ఆవులు పిండేది. Thank you so much Singam bro, like ఇచ్చినందుకు. మీది ఏ ఊరో చెప్పలేదు సింగం బ్రో, చెప్పండి మీ ఊరు ఏ ఊరు, కామెంట్ చేయండి. ఓకేనండి, మార్నింగ్ 5 గంటలకి లైవ్ ఉంటుంది, కంపల్సరీ అందరూ రండి. ఓకేనా, బాయ్. మబ్బు అందుకని అయితే కట్ చేస్తాను.